Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా క్రిస్మస్ పండుగ సందర్భంగా మన యాప్లో అన్ని కోర్సులపైన మరి భారీ డిస్కౌంట్ అయితే ప్రజెంట్ అందుబాటులో ఉంది. మీరు ఫుల్ కోర్స్ తీసుకున్నా అదేవిధంగా టెస్ట్ సిరీస్కున్నా తీసుకున్నా కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. వెంటనే కోర్స్ తీసుకోండి. ఓకే, హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా తొంభై శాతం డిస్కౌంట్లతో అన్ని కోర్సులపైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి any test series ninety nine rupees మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. One year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సులపైన మరి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో యాభై వేల ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఆరు వందలకు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతిరో ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టెన్ టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, group two, animal husbandry, police, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? ఆల్ the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. క్వశ్చన్ నెంబర్ వన్, ఇటీవల రూపొందించిన నేలపై మరియు నీటిపై పనిచేసే యుద్ధ ట్యాంకర్లు రూపొందించిన ఎద్దుల మైదా మైలారంలోని ఆయుధ కర్మాగారం ఎక్కడ ఉంది? ఎద్దుల మైలారం ఎద్దు మైలారంలోని ఆయుధ కర్మాగారం. ఇదొక హైబ్రిడ్ మిలిటరీ వెహికల్ అండి, యుద్ధ ట్యాంకర్. మరి ఎక్కడుంది అండి ఇది?
ఆప్షన్ ఏ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. వివరాలు చూద్దాం. సంగారెడ్డి జిల్లా కంది మండలం ఎద్దు మైలారంలోని ఆయుధ కర్మాగారంలో తయారు చేసిన రెండు యుద్ధ ట్యాంకర్లతో జిల్లాలోని కొండాపూర్ మండలం మల్కాపూర్ పెద్ద చెరువులో గురువారం ట్రయల్ రన్ నిర్వహించారు. ఆర్మీకి చెందిన డైరెక్టర్ జనరల్ క్వాలిటీ అష్యూరెన్స్ అధికారులు వాటి పనితీరును పరిశీలించారు. బిఎంపి టూ పేరుతో తయారు చేసిన ఈ యుద్ధ ట్యాంకర్లను త్వరలో సైన్యానికి అప్పగించనున్నట్లు ఆయుధ కర్మాగారం general manager Ratnaprasad, joint general manager Sarjit Reddy తెలిపారు. మరి నేలపై, నీటిపై, ఇసుకలోని చురుకుగా కదలడం వీటి ప్రత్యేకత అని పేర్కొన్నారు. నేలపై గంటకు అరవై కిలోమీటర్లు, నీటిపై ఏడు కిలోమీటర్లు, నలభై నుంచి అరవై కిలోమీటర్ల అరవై కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తాయని వివరించారు. పద్నాలుగు టన్నుల బరువుండే ట్యాంకర్లో డ్రైవర్తో కలిపి పది మంది ప్రయాణించేందుకు వీలుగా ఉంటుంది. యుద్ధం జరిగే ప్రాంతానికి సైన్యాన్ని తరలించే క్రమం మధ్య మార్గంలో వాగులు, చెరువులు వచ్చినా దాటేస్తాయని తెలిపారు. ట్యాంకర్లను థర్టీ ఎంఎం మెయిన్ గన్తో పాటు రైఫిళ్లను అమర్చినట్లు పేర్కొన్నారు. ఏటా వంద నుంచి నూట నూట ఇరవై యుద్ధ ట్యాంకర్లను సైన్యానికి అప్పగించనున్నట్లుగా తెలిపారు. నెక్స్ట్ వన్, ఇటీవల పార్లమెంట్ ఆమోదించిన ఎన్నికల సంఘం సర్వీస్ నిబంధనలకు సంబంధించి సంబంధించిన బిల్లు గురించి క్రింది వాటిలో సరైన సమాధానము. ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి రెండు సరైనవే చూద్దాం. ఈ చట్టం ప్రకారం ఎలక్షన్ కమిషన్ నియామకం కేంద్ర న్యాయశాఖ మంత్రి నేతృత్వంలోని సెర్చ్ కమిటీ చేపడుతుంది. ఈ బిల్లును ఈ నెల పన్నెండున రాజ్యసభ ఆమోదించింది. వివరాలు చూద్దాం, క్లియర్గా అర్థమవుతుంది. ప్రధాన ఎన్నికల కమిషనర్ నియామకము వారి సర్వీస్ నిబంధనలకు సంబంధించిన బిల్లుకు పార్లమెంట్ ఆమోదం లభించింది. వారం స్వల్పకాలిక చర్చ అనంతరం లోక్సభ మూజువాణి ఓటుతో బిల్లుకు సమ్మతి తెలిపింది. మరి ఇదే బిల్లును ఈ నెల పన్నెండున రాజ్యసభ ఆమోదించిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు సిఈసి అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మరియు ఎలక్షన్ కమిషనర్లను ప్రభుత్వ సిఫార్సుల మేరకు రాష్ట్రపతి నియమించేవారు. అయితే కొత్త బిల్లు ప్రకారం ఇక నుంచి సెర్చ్ ఎంపిక కమిటీలు ఈ బాధ్యతను నిర్వహించనున్నాయి. తొలుత కేంద్ర న్యాయశాఖ మంత్రి నేతృత్వంలోని సెర్చ్ కమిటీ సిఈసి మరియు ఈసీల నియామకం కోసం ఐదుగురు పేర్లతో జాబితాను రూపొందిస్తుంది అంటూగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ గూఢాచారిగా పనిచేసిన ఈ క్రింది వారిలో ఎవరి పేరు లండన్లోని ఓ కౌన్సిల్ హౌస్కు ఓ కౌన్సిల్ హౌసింగ్ బ్లాక్కు పేరు పెట్టడం అయితే జరిగింది? ఎవరండి మరి వారు? ఆ గూఢాచారి పేరేంటి అంటే ఆప్షన్ ఏ నూర్ ఇనాయత్ ఖాన్. వివరాలు చూద్దాం. ఉత్తర లండన్లోని ఓ council housing block British Indian గూఢచారి అయిన నూర్ ఇనాయత్ ఖాన్ పేరు పెట్టారు. మరి ఈమె మైసూరు పాలకుడైన టిప్పు సుల్తాన్ వంశస్థురాలు. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ గూఢచారిగా పనిచేశారు. ముప్పై ఏళ్ల నూర్ను పంతొమ్మిది వందల నలభై నాలుగులో శత్రువులు కాల్చి చంపారు. లండన్లోని ఆ ప్రాంతంలో నివసించిన చారిత్రక ప్రముఖుల పేర్లతో ఓ జాబితా రూపొందించి స్థానికుల ముందు బ్యాలెట్ నిర్వహించగా నూర్ పేరుకు ఎక్కువ మంది ఆమోదం తెలపడం అయితే చూడవచ్చు.
నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వం ఇటీవలి నివేదిక ప్రకారం దేశంలో రోడ్డు ప్రమాద మరణాల సంఖ్యలో ప్రథమ స్థానంలో ఉన్న నగరము ఏంటండి? ఢిల్లీ. చూద్దాం. రహదారులు రక్తమోడుతున్నాయి. దేశంలో పది లక్షలకు పైగా జనాభా ఉన్న నగరాల్లో రోడ్డు ప్రమాద మరణాల సంఖ్య ఢిల్లీలోనే అత్యధికంగా ఉంది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జరిగిన రోడ్డు ప్రమాదాలకు సంబంధించిన కేంద్ర రవాణా శాఖ గణాంకాల ప్రకారము పద్నాలుగు వందల అరవై ఒక్క రోడ్డు ప్రమాద మరణాలతో ఢిల్లీ మొదటి స్థానంలో నిలిచింది. మరి గురువారం లోక్సభలో టీడీపీ ఎంపీ కేశినేని శ్రీనివాస్ అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. గతేడాది జరిగిన రోడ్డు ప్రమాద మరణాల్లో ఏడు వందల డెబ్బై రెండు మరణాలతో బెంగళూరు రెండవ స్థానంలో, ఏడు వందల అరవై ఐదు మరణ మరణాలతో జైపూర్ మూడవ స్థానంలో నిలిచాయి. ఈ తరహాలోని యాభై నగరాల జాబితాలో తెలుగు రాష్ట్రాలకు చెందిన మూడు నగరాలు ఉన్నాయి. ఇందులో నాలుగు వందల పద్దెనిమిది రోడ్డు ప్రమాద మరణాలతో విజయవాడ పదమూడవ స్థానం సాధించగా, మూడు వందల యాభై ఎనిమిది మరణాలతో విశాఖపట్నం పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. మరియు మూడు వందల ఇరవై మూడు రోడ్డు ప్రమాద మరణాలతో హైదరాబాద్ ఇరవై మూడవ ర్యాంక్లో ఉంది. అత్యల్పంగా యాభై మూడు మరణాలతో శ్రీనగర్ యాభైవ ర్యాంక్లో నిలిచినట్లుగా తెలుస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విదేశాలలో ఉండే ప్రవాసాంధ్రులకి రాయితీతో బీమా సదుపాయం పేరుతో బీమా సదుపాయం ఈ పేరుతో ప్రారంభించడం జరిగింది. సో దానికి దానికి సంబంధించి క్రింది వాటిలో సరైన సమాధానం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసిందండి? విదేశాలలో పనిచేస్తున్నటువంటి ప్రవాసాంధ్రులకి మరియు విద్యార్థులకు బీమా సదుపాయం కల్పించడానికి ఒక పథకాన్ని ప్రారంభించిందండి. దాని గురించి సరైన సమాధానం ఏంటి అని అడుగుతున్నారు. చూద్దాం. ఆంధ్రప్రదేశ్ నుంచి విదేశాలకు వెళ్లే ఉద్యోగులు, వలస కార్మికులకు యాభై శాతం సబ్సిడీతో బీమా కల్పించనుంది. అర్హులందరికీ ఇరవై ఆరు డిసెంబర్ నుంచి పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగులోగా నమోదు చేసుకోవాలి. విద్యార్థులకు పూర్తి ఉచితంగా మొదటి సంవత్సరాలకు బీమా అందించబడుతుంది, మొదటి మూడు సంవత్సరాలకు. ఆన్సర్ ఆప్షన్ డి అన్నీ సరైనవే. వివరాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విదేశాలలో ఉండే ప్రవాసాంధ్రులకి రాయితీతో బీమా సదుపాయం కల్పించింది. ఏపీ ఎన్ఆర్టీఎస్ అంటే ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెంట్ ఇండియా అండి. ఓకేనా? మరి ఆంధ్రప్రదేశ్ నుంచి విదేశాలకు వెళ్ళే ఉద్యోగులు, వలస కార్మికులకు యాభై శాతం సబ్సిడీతో బీమా కల్పించింది. మరియు విద్యార్థులకు పూర్తి ఉచితంగా మొదటి మూడు సంవత్సరాలకు బీమా అందించబడుతుంది. ఉద్యోగులు, వలస కార్మికులకు మూడు సంవత్సరాలకి ఐదు వందల యాభై రూపాయలు మరియు విద్యార్థులకు సంవత్సరానికి నూట ఎనభై రూపాయలు చెల్లించాలి. కానీ ప్రభుత్వము విద్యార్థులకి పూర్తి రాయితీ మరియు ఇతరులకు యాభై శాతం సబ్సిడీ అందించబడుతుంది. న్యూ ఇండియా అష్యూరెన్స్తో ఈ పథకాన్ని అందించనున్నారు. అర్హులందరూ ఇరవై ఆరు డిసెంబర్ నుంచి పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగులోగా నమోదు చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలలో ఇటీవల ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున వీక్షిత్ భారత్ సంకల్ప యాత్ర పథకం ప్రారంభించిన వారు ఎవరు?
ఆన్సర్ ఆప్షన్ బి అండి, తమిళసై సౌందరరాజన్, తెలంగాణ గవర్నర్ గారు. వివరాలు చూద్దాం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో జరిగిన ఒక ముఖ్యమైన కార్యక్రమంలో గవర్నర్ డాక్టర్ తమిళసై సౌందరరాజన్ ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున వీక్షిత్ భారత్ సంకల్ప యాత్ర ఈ సందర్భంగా గవర్నర్ ప్రసంగిస్తూ మీర్ఖాన్పేట వాసులను కలవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. నరేంద్ర మోదీ హయాంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల పట్ల ప్రజల్లో విస్తృతమైన సంతృప్తి ఉందని ఆమె ఉద్ఘాటించారు. ప్రత్యేక క్యాలెండర్ను ఈ వేడుకల్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను పథకాలను పొందుతున్న లబ్ధిదారుల ప్రదర్శన స్టాల్ను గవర్నర్ పరిశీలించారు. ముఖ్యంగా అనేక మంది లబ్ధిదారులు ఆయుష్మాన్ భారత్ కింద ఆరోగ్య బీమా కార్డులను పొందారు. ఈ ఈవెంట్ డ్రోన్ల ప్రదర్శనను కూడా చూసింది. భవిష్యత్తులో అమల్లో వాటి సంభావ్య పాత్రను కూడా ప్రదర్శించడాన్ని ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, ఇటీవల మరణించిన ప్రముఖ వ్యక్తి డాక్టర్ వి మోహినిగిరి ఏ రంగంలో ప్రసిద్ధి చెందినవారు? డాక్టర్ మోహినిగిరి గారు. ఆప్షన్ బి అండి, మహిళా హక్కుల కార్యకర్త అండి వీరు. వివరాలు చూద్దాం. మహిళా హక్కుల కోసం సుప్రసిద్ధ న్యాయవాది డాక్టర్ వి మోహినిగిరి ఎనభై ఆరు సంవత్సరాల వయసులో కొంతకాలం అనారోగ్యంతో మరణించారు. మరి మహిళల సాధికారత కోసం ఆమె గమనీయ గణనీయమైన కృషి చేసింది మరియు ఆమె ప్రయత్నాలకు గుర్తింపు పొందింది. జీవితం మరియు విజయాలు. డాక్టర్ గిరి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది వరకు నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ చైర్పర్సన్గా పనిచేశారు మరియు సెంట్రల్ సోషల్ వెల్ఫేర్ బోర్డు కూడా నాయకత్వం వహించడాన్ని చూడవచ్చు. ఇంపార్టెంట్ పర్సన్ అండి. నెక్స్ట్, ప్రఖ్యాత రవీంద్రనాథ్ ఠాగూర్ సాహిత్య బహుమతి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి బహుమతి పొందిన ప్రముఖ వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అండి, సుకృత పాల్ కుమార్. ప్రఖ్యాత రవీంద్రనాథ్ ఠాగూర్ సాహిత్య బహుమతి కవయిత్రి విమర్శకురాలు సుకృత పాల్ కుమార్ను ఆరవ గ్రహీతగా ఆమె salt and pepper selective selected poems పుస్తకానికి ఎంపిక చేసింది. ఈ ప్రతిష్టాత్మక అవార్డు ప్రపంచ శాంతి, సాహిత్యము, కళ, విద్య మరియు మానవ హక్కులను ప్రోత్సహిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యుత్తమ సాహిత్య కృషిని గుర్తిస్తుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, మరి ఈ అవార్డు ప్రదానోత్సవంలో కుమార్ యుఎస్డి ఐదు వేల అమెరికన్ డాలర్ల నగదు బహుమతి మరియు ఠాగూర్ విగ్రహాన్ని మరియు సాహిత్యానికి ఆమె చేసిన విశేష కృషికి ప్రశంసా పత్రాన్ని కూడా అందుకున్నారు. నెక్స్ట్ వన్, యునెస్కో యొక్క ప్రిక్స్ వెల్సెలెస్ రెండు వేల ఇరవై మూడు ప్రపంచంలోని అత్యంత అందమైన విమానాశ్రయాలలో ఒకటిగా గుర్తింపు పొందిన భారతదేశ ప్రముఖ విమానాశ్రయం ఏది? ఆప్షన్స్ అండి, కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం, బెంగళూరు. యునెస్కో యొక్క ప్రిక్స్ వెల్సెలెస్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇటీవల ప్రకటనలో బెంగళూరులోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయము టెర్మినల్ టూ ప్రపంచంలోనే అత్యంత అందమైన విమానాశ్రయాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. ప్రపంచ న్యాయమూర్తుల ప్యానెల్ ప్రఖ్యాత ఫ్యాషన్ డిజైనర్ అధ్యక్షతన జరిగింది.
ఎలీ సాబ్ ఈ గౌరవాన్ని అందజేశారు. మరి ఇంత గౌరవప్రదమైన గుర్తింపు పొందిన ఏకైక భారతీయ విశ్వ విమానాశ్రయం అండి ఇది. Okay, next one, United Nations National Scientific and Cultural Organization UNESCO Asia Pacific ప్రాంతంలో సాంస్కృతిక వారసత్వ పరిరక్షణకు విశిష్ట సేవలంది సేవలందించినందుకు గాను నాలుగు భారతీయ ప్రాజెక్టులను గుర్తించింది. అయితే క్రింది వాటిలో సరైన సమాధానం ఆప్షన్ ఏ రాంబాగ్ గేట్ మరియు Rampart Punjab. Next Church of Epiphany Haryana మరియు బికనీర్ హౌస్ ఢిల్లీ. మరి సరైనవి ఆప్షన్ డి, ఏ మరియు బి రెండు కూడా సరైనవే అండి. వివరాలు చూద్దాం, క్లియర్గా ఉంటుంది. United Nations Education for Scientific and Cultural Organization Asia Pacific ప్రాంతంలో సాంస్కృతిక వారసత్వ పరిరక్షణకు విశిష్ట సేవలందించినందుకు నాలుగు భారతీయ ప్రాజెక్టులను గుర్తించింది. ఈ ప్రతిష్టాత్మక గుర్తింపు భావితరాలకు తన గొప్పతనాన్ని గొప్ప గతాన్ని కాపాడేందుకు భారతదేశం యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. Award of excellence Rampart Gate మరియు ర్యాంపార్ట్ పంజాబ్ పంజాబ్లోని అమృత్సర్లోని రాంబాట్ గేట్ మరియు ర్యాంపార్ట్ యొక్క స్థితిస్థాపకమైన పట్టణ పునర్జీవ ప్రాజెక్ట్ అత్యున్నత గౌరవం అవార్డ్ ఆఫ్ ఎక్సలెన్స్ అందుకుంది. Award of merit Church of Epiphany Haryana మరియు బికనేర్ హౌస్ ఢిల్లీ గెలుచుకుంది. హర్యానాలోని చర్చ్ ఆఫ్ ఎపిఫనీ మరియు ఢిల్లీలోని బికనేర్ హౌస్ వారి శ్రేష్టమైన పరిరక్షణ ప్రయత్నాలకు అవార్డ్ ఆఫ్ మెరిట్ అయితే అందుకోవడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ వన్ అడిషనల్ క్వశ్చన్స్. వార్తల్లో కనిపించిన తుషార్ షేల్కే మరియు సంగీత ఏ క్రీడలతో సంబంధం కలిగి ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, విలువిద్య, ఆర్చరీ అని అర్థం. ఓకే, షంసీ తలాబ్ నీటి నిల్వ రిజర్వాయర్ ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీలో ఉంది? Option B New Delhi. యాభై నాలుగవ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో ఏ చిత్రం స్పెషల్ జ్యూరీ లేదా సిల్వర్ పీకాక్ అవార్డును గెలుచుకుంది? Option B Kantara. Kantara. Okay, అత్యున్నత ఫ్రెంచ్ గౌరవాలు పొందిన లలితాంబిక మాజీ డైరెక్టర్ డాష్ దేనికండి? Option A D R D O. ఇటీవల వార్తల్లో నిలిచిన కోడెక్స్ అలిమెంటరియాస్ కమిషన్ ఈ రెండు సంస్థల్లో ఏది స్థాపించబడింది? Option B F A O and W H O. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం రెండు వేల ఇరవై మూడు థీమ్ ఏంటి? ఆప్షన్ సి కమ్యూనిటీలను నడిపించనివ్వండి. నెక్స్ట్, ఇటీవల వార్తలు చేస్తున్న వైట్ లంగ్ సిండ్రోమ్కు కారణమైన ఏజెంట్? Option B bacteria. చెన్నైలో ఇటీవలే ఆవిష్కరించబడిన యోతిదాస్ పండిధర్ విగ్రహం గురించి క్రింది వాటిలో సరైన ప్రకటన ఏది కాదు? ఏది కాదు అంటున్నారు. ఆప్షన్ సి కాదండి, అతను వైద్య మరియు ఆయుర్వేద అభ్యాసకుడు అనేది తప్పు. ఓకే, అతను పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ద్రావిడ మహాసభను స్థాపించారు. అతను ద్రావిడ పాండ్యన్ అనే పత్రికను ప్రారంభించారు. పైన పేర్కొన్నవి రెండు సరైనవండి, సి తప్పు. ఆన్లైన్లో ఉపయోగించే తప్పుడు కొరత క్లెయిమ్లను confirm shaming, ports, next bundling మరియు సబ్స్క్రిప్షన్ ట్రాప్లకు ఉపయోగించే సాధారణ పదం ఏమిటి మరియు ఇటీవల భారతదేశంలో నిధించ నిషేధించారు?
ఆన్సర్ ఆప్షన్ సి అండి, ముదురు నమూనాలు అంటారు వీటిని. నెక్స్ట్ వన్, జూలై రెండు వేల ఇరవై ఒకటిలో ఘోరమైన సతారి కొండ చర్యలు ఏ రాష్ట్రంలో సంభవించాయి? ఆప్షన్ బి అండి, Goa. Daily G K question series. ఆమ్ల వర్షము అనే పదాన్ని మొదటగా వాడినది ఎవరు? Option C Robert Angus Smith. క్రింది వాక్యాలను పరిశీలించండి. కాలుష్య వాయువులను రేణువులు ప్రత్యక్షంగా భూమిపై పడడాన్ని పొడి ఆమ్ల వర్షాలు అంటారు. కాలుష్యకాలు వర్షం నుంచి వర్షం నుంచి రూపంలో పడతాయి. వీటిని తడి ఆమ్లాలను కూడా అంటారు. వర్షం రూపంలో ఎత్తైన ప్రదేశాల్లో మేఘ ఆమ్ల వర్షాలు కురుస్తాయి. సరైనవి ఏంటండి? ఆప్షన్ ఫోర్ ఏబీసీ మూడు సరైనవే. మన దేశంలో మొదటిసారిగా ఆమ్ల వర్షాలు ఏ సంవత్సరంలో కురిశాయి? ఆప్షన్ బి అండి, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. మన దేశంలో మొదటిసారిగా ఆమ్ల వర్షం ఎక్కడ నమోదైంది? Option B Mumbai. క్రింది వాటిలో సరైనది గమనించండి. మానవుడంటే క్షీరదాలలో చర్మంలో జాంతో ప్రోటీన్ ఉత్పత్తి చేయబడి చర్మం పసుపు రంగులోకి ఆమ్ల వర్షం వల్ల మారును. మానవులలో సల్ఫ్యూరిక్ ఆమ్లం వల్ల కంటి సమస్య, శ్వాస ఇబ్బందులు తలెత్తును. సరైన సమాధానం ఆప్షన్ త్రీ అండి, ఏ మరియు బి రెండు కూడా సరైనవే. క్రింది వాక్యాలను పరిశీలించండి. మృత్తిక యొక్క ఆమ్లత్వాన్ని తటస్థీకరించడానికి లైమ్ స్టోన్ కలపాలి. ఈ నెట్ పాలిమార్స్ను నీటి పైపులలో ఉపయోగించాలి. పై వాటిలో సరైనవి? ఆప్షన్ త్రీ ఏ మరియు బి రెండు సరైనవి అండి. ఓజోను ఏ రంగులో ఉండే వాయు పదార్థము? ఆప్షన్ సి లేత నీలం రంగు. ఫోటోస్పియర్ అను పొరను మొట్టమొదటిసారిగా కనుగొన్న శాస్త్రవేత్త? ఆప్షన్ ఏ మరియు B Charles Fabry, Henry Beynon ఇద్దరు కూడా. ఓజోన్ను కొలిచే పరికరాలు Dobson spectrophotometer, filter ozonometer, total ozone mapping spectrometer. Answer option four A B C మూడు కూడా సరైనవే అండి. నెక్స్ట్, ఓజోన్ క్షీణత ఏ దశకంలో అధిక స్థాయిలో కలదు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, పంతొమ్మిది వందల ఎనభైలో. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for support. Bye.